ఈరోజు మీరు హ్యూమన్ రైట్స్ నుంచి అవార్డు తీసుకున్నారు. దీనివల్ల మీ ఫ్యూచర్ ఇంకా డెవలప్ అవుతుందని మేము అనుకుంటున్నాం. దీని మీ అనుభవాలు, మీ విధానం, ఈ అవార్డు తీసుకోవడానికి నుంచి ఈ అవార్డు అచీవ్మెంట్ సంపాదించడానికి మీకు వచ్చే అవార్డు ఏంటి, అవన్నీ ఒకసారి చెప్పండి.
చేశారు. ఇది నా 22 సంవత్సరాల తపస్సు అనమాట. ఒక స్త్రీ ఎంత పోరాటం చేయాలో, ఒక పోరాటరాలు ఈ యోధురాలు అని అంటారు కదా, వీరురాలు అని, అంత పోరాటం చేశాను నేను. ఈ సంస్థ పెట్టి నడిపి ఇదంతా నేను చేసింది నాన్న కోసం చేశాను. నాన్నగారు ఆశయం నిల్చోబెట్టాలని చేశాను. నాన్నగారికి ఆరుగురు మేము ఆడపిల్లలు. నాన్నగారిని ఎలాగైనా బ్రతికించాలి, చనిపోయిన నాన్నగారిని బ్రతికించాలని నేను ఇంత సోషల్ వర్క్ చేశాను. సొంత నిధులతో ఏదైనా ఎన్జిఓ పనిచేస్తుంది ఈరోజు అంటే అది శ్రీదేవి విద్యానిధి పరిష్కార్ చారిటబుల్ ట్రస్ట్ అని అనాలి. నేను చాలా అవార్డులు తీసుకున్నాను, మీ అందరికీ విదితమే. చాలా డాక్టరేట్లు తీసుకున్నాను, స్టేట్ అవార్డులు తీసుకున్నాను. సో గవర్నమెంట్ అవార్డులు ప్రతి డిపార్ట్మెంట్ నుంచి మన వైజాగ్ తరఫున తీసుకున్నాను. సో ఇది వన్ జాబ్ అంటే అంతర్జాతీయ అవార్డు. ఇది ఈ అంతర్జాతీయ అవార్డు ఈరోజు నేను కైవసం చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. దీనికి నాకు ఈ హ్యూమన్ రైట్స్ వాళ్ళు చాలా ఇంకా ఈ అవార్డు ఇచ్చి పెద్ద బాధ్యత నా తలపైన పెట్టారు. ఇంకా నేను బాగా పనిచేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. చాలామంది మహిళలకు ఈ హింస మీద ఇంకా అంటే చాలా హింసకి గురవుతున్నారు. వాళ్ళకి దాని మీద అవేర్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఇంకా ఉంది. ఇది నాకు అవార్డు అని అనుకోవట్లేదు, పెద్ద బరువు, ఒక పెద్ద బాధ్యత.
మీరు ఈ అవార్డు తీసుకున్న దానికంటే మీకు స్ఫూర్తి మీ నాన్నగారు.
నాన్నగారే నాకు అవార్డు కన్నా మా నాన్నగారే తీసుకున్నారు.
బేస్ అది బేస్
నా మోల్ రోలర్ మా నాన్నగారు. నాన్నగారి కోసం ఇది స్టార్ట్ చేశాను, నాన్నగారి కోసం ఇది నడుపుతున్నాను, నడుపుతాను కూడా. ఇలాంటి అవార్డులు చాలా తీసుకున్నాను. కానీ ఈరోజు ఇది ఒక ఇంటర్నేషనల్ అవార్డు తీసుకోవడం ఇంకా హ్యాపీగా ఉంది. నేను మీ అందరికీ తెలుసు, అబ్దుల్ కలాం అవార్డు ఇవన్నీ చాలా తీసుకున్నాను. డాక్టరేట్ కూడా తీసుకున్నాను, స్టేట్ బయోడైవర్సిటీ అవార్డు తీసుకున్నాను. పవన్ కళ్యాణ్ గారు దీంట్లో కూడా తీసుకున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో కూడా తీసుకున్నాను. ఇండియన్ నేవీ నుంచి అది రియల్లీ ఒక మంచి ప్లాట్ఫామ్ అండి. నేను 150 మొక్కలకి జియో ట్యాగ్ చేశాను. సౌత్ గేట్ నుంచి ఐఎన్ఎస్ డేగా ఎంట్రన్స్ నుంచి ఎండింగ్ వరకు చేశాము. అట్లానే వాళ్ళ దగ్గర నుంచి నేను అప్రిషియేషన్ అవార్డు తీసుకున్నాను. అసలు ఎవరు కూడా దాంట్లోకి ఎంటర్ అవ్వడానికి కూడా ఉండదు. బట్ నాకు మంచి ప్లాట్ఫామ్ నా సర్వీస్కి దొరికింది. Really I felt very happy. అట్లాగే ఇక్కడికి వచ్చిన నా సోదరిమణులందరికీ చాలా సంవత్సరాల నుంచి వాళ్ళకి నేను వర్క్ చేస్తున్నాను. అందరూ రెండమ్మ వీళ్ళ నాకు అవార్డు వస్తుంది అంటే 2 o'clock నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. భోజనం కూడా చేయకుండా కూర్చున్నారు తను లక్ష్మి, చాలా మంచి సోషల్ వర్కర్ తను కూడా. నిజంగా చెప్పాలి అంటే నేను ఇంత వర్క్ చేస్తున్నాను, ఇలాంటి సోషల్ వర్కర్స్ నాతో పాటు ఉండబట్టి నేను చేస్తున్నాను. వీళ్ళందరూ కూడా నాకు సమానులు అనమాట. వీళ్ళకి కూడా నా ఈ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా నేను వీళ్ళకి కూడా అభినందనలు తెలుపుతున్నాను.
ఎన్నో అవార్డులు అందుకుని మళ్ళీ మీరు మంచి ఉన్నత స్థాయిలో ఎదగాలని, మీ టీం వర్క్ కూడా బాగా పనిచేసి డెవలప్ చేస్తారని ఆశిద్దాం మేడం.
చారిటబుల్ ట్రస్ట్ 2500 మంది మహిళలకు మా ఆర్గనైజేషన్ ద్వారాగా మేము ఉపాధి శిక్షణ ఇచ్చాము, ట్రైనింగ్ ఇచ్చాము, 300 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాము. అట్లాగే ఈరోజు మహిళా ఎలిమినేషన్ ఆఫ్ వైలెన్స్ డే, ఇది మంచి అవేర్నెస్. అంటే ఇలాంటివన్నీ మనం సంవత్సరానికి ఒకసారి జరుపుకుంటున్నాం, ఎన్నో మాటలు చెప్తున్నాం, ఎంతోమంది మనం మహిళలకు మనం అవేర్నెస్ ఇస్తున్నాం. కానీ నిజంగా స్త్రీకి జరుగుతున్న హింసను మనం అయితే ఆపలేకపోతున్నాం. ఎన్నో చట్టాలు వచ్చాయి, ఆ చట్టాలన్నీ కూడా తమలపాకు మీద నీటి బిందువుల వలె కొన్ని ఉంటుంది. కొన్నింటిని మాత్రమే మనం పరిగణలోకి తీసుకుంటే ఎక్కడ స్త్రీ నిజంగా చెప్పాలంటే ఆమె ఒక అద్భుతం. చాలా వర్ణిస్తున్నారు, చాలా కవితలు రాస్తున్నారు, ఆమె మీద చాలా అందంగా ఇచ్చేస్తున్నారు. కానీ ఇంటిలో మెయిన్ భర్త భార్య కలిపి కోఆర్డినేట్ చేసుకుంటేనే కానీ ఈ హింసను మనం ఆపలేం. ఎంతైనా కూడా మేల్ డామినేషన్ అనేది ఎంత మంచి స్త్రీకైనా ఉంటుంది. ఎంత బాగా చదువుకున్నా, ఎంత పెద్ద పోస్టులో ఉన్నా స్త్రీ స్త్రీయే, ధనికురాలు అవ్వచ్చు, పేదలు అవ్వచ్చు, అంతా స్త్రీ, ఆమె స్త్రీగానే ఉండిపోయింది. ఇది మనం చెప్పుకోవడానికి బాగుంటుంది పేపర్కి, మీడియాకి, కానీ నిజంగా ఆపడం అయితే కొంచెం కష్టమనే చెప్పాలి. ఎన్నో హింసలు ఎన్నో జరుగుతుంది. Thank you so much అండి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు.